సభాధ్యక్షులు, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ కోసం 24 గంటలు కష్టపడి 10 సంవత్సరాలు అధికారం లేకున్నా కూడా ఈరోజు ఒక స్టేజ్లో 50 నుండి లక్ష మాత్రమే మెజార్టీ వస్తుంది అనుకున్నాం మేము. కొంత భయం ఉండే, అయినా కూడా ప్రతి కార్యకర్త గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి దాకా ఇలా కడియం కావ్య కోసం కష్టపడ్డందుకు ముఖ్యంగా కార్యకర్తలకు, గ్రామ స్థాయి కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మీ కష్టంగా భావిస్తా ఉన్నాం మేము. ఎందుకంటే దీని వెనుక గ్రామ స్థాయిలో ఓటు ఓటు దగ్గరకు పోయి మీ కృషి చేసిన శక్తి ఇక కడియం శ్రీహరి గారికి ప్రాక్టికల్గా తెలుసని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ వేదిక ద్వారా, కార్యకర్తల ద్వారా, మా ద్వారా పార్లమెంటు సభ్యులు కావ్య గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మా అక్క, వేదిక మీద ఉన్నటువంటి చిలకక్క గారికి, పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, SC cell, ST cell, BC cell, minority, Kisan, మహిళ, ఏఐసిసి, డిసిసిలు అందరికీ కూడా, సెంట్రల్ ఆర్గనైజేషన్ అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సార్, మేమందరమైతే మీ విద్యార్థులం, మీ ముందు మేము చిన్నపిల్లలం. ఒకసారి మీకు ఈ సభ ద్వారా ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాం. ఇలా రాహుల్ గాంధీ గారు ఇలా అధికారంలో ఉన్నా లేకున్నా కష్టపడి భారతదేశానికి స్వాతంత్రం ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో, ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చడం కోసం ఇలా దేశంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కష్టపడితే, ఇలా రేవంత్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కష్టపడితే, ఇలా ఇక్కడ కార్యకర్తలు అందరూ మీ గెలుపు కోసం, ఇలా మీ కష్టపడి మీ కూతురు కోసం కష్టపడాలని చెప్పి తెలంగాణ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ప్రధాన సమస్య భారతదేశంలో ఒక వ్యవసాయ దేశం, అందులో వ్యవసాయ కూలీగా ఉన్న వాడు పర్వాలేదు, ఎవరున్నా పర్వాలేదు. ఇలా భూ సమస్య టీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ధరణి పేరు మీద భూ తగాదాలు పెట్టి ఒక్కొక్క ఎకరం మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టించిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. సర్వే నెంబర్ మడికొండలో ఉన్న సర్వే నెంబర్ను ఇలా కోమటిపల్లిలో సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ ధరణి ద్వారా చేసిండ్రు. ఆ సర్వే నెంబర్ ఖాళీగా ఉన్నదని చెప్పి నా ఊర్లో, నా గ్రామంలో 388 సర్వే నెంబరు బండి సమ్మయ్య పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబరు అది ఖాళీగా ఉన్నది మొత్తం మడికొండ వాసులు ఎక్కించుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ధరణి మీద కాన్సన్ట్రేషన్ చేసి దయచేసి వ్యవసాయం మీద ఆధారపడే కూలీలు ఉన్నారు, రైతులు ఉన్నారు కాబట్టి ధరణి మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ హయాంలో చిన్న పెండ్యాల నుంచి ఎలుకుర్తి వరకు మనం మీరు ఉన్నప్పుడే శాంక్షన్ పంపించారు. దాన్ని కూడా శాంక్షన్ పంపించాలా, అది మరిగొప్ప నుంచి జనగాం నుంచి ఇలా ఎలుకుర్తి వరకు లింక్ చేసి ఇలా అటుగా పెద్దలు వారు మాకు కూడా గురువులు, మేము కూడా వారికి విద్యార్థులం అని చెప్పి జనగాంలో విద్యార్థులం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కడియం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాము.